హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు మంచి టాపిక్తో వచ్చానన్నమాట. యూట్యూబర్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో ఎంతో హెల్ప్ఫుల్గా అవుతుంది. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాన్ని అవుతాను ఈరోజు. ఈ వీడియో ఎక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చేసేయండి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అండ్ ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే please subscribe to my channel. Videos ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేసేసేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే వేరే వాళ్ళ దాకా నా వీడియో అనేది షేర్ అవుతుంది. థింగ్ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా పెద్ద డౌట్స్ ఉంటాయి. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం చాలా చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. ఈరోజు అయితే నేను ఈ వీడియో షూట్ చేసేది మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, అలాగే ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ మోనిటేషన్ దాకా వెళ్ళి ఆగిన వాళ్ళకైతే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో దొరుకుద్ది. ఈ విషయం కూడా ఎవరు చెప్పరనమాట. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందో లేదో ఈ వీడియో కమెంట్ బాక్స్లో చెప్పండి. యూట్యూబ్లో మనకి ఎన్ని వ్యూస్ వస్తే మనకి డబ్బులు వస్తాయని చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళకు కూడా చాలా మల్టిపుల్ క్వశ్చన్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి మైండ్లో. ఈరోజు మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే. ముందుగా మన ఛానల్లోకి మన వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాత బేసిక్ చేసుకొని మన వీడియోకైతే వ్యూస్ని బట్టి డబ్బులు అనేవి వస్తాయి. ఇప్పుడు మీ ఛానల్లో మీ వీడియోకి ఇన్ని వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి అనేవి ఏమీ లేదండి. బట్ ఎస్టిమేట్గా చెప్పుకుంటే ఒక విషయం అయితే క్లారిటీగా అర్థమవచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు నా వీడియో ఉంది చూస్తున్నారా, ఈ వీడియో ముందు మీకు ఒక యాడ్ అనేది కనిపించవచ్చు. ఆ యాడ్ ఆ యాడ్ అనేది కంపెనీ వాడు యూట్యూబ్కి ప్రమోట్ చేస్తాడు. యూట్యూబ్ వాడు ఏంటంటే మన వీడియోకి ముందు యాడ్ అనేది ఇస్తాడనమాట. అది కూడా షార్ట్ వీడియో కాదు, లాంగ్ వీడియోకి మాత్రమే నేను చెప్తున్నాను. లాంగ్ వీడియోకి ఎప్పుడైతే మనకి యాడ్స్ అనేవి యాడ్ అవుతాయో, యూట్యూబ్ వాడు యాడ్ చేస్తాడో, అప్పుడు మాత్రమే మనకి డబ్బులు అనేది డాలర్ రూపంలో వస్తాయి. ఇది కూడా మనకి కంపెనీ వాడు ఎంతైతే అమౌంట్ ఫిఫ్టీ కంపెనీ వాడు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇస్తాడు. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ వాడు తీసుకొని మనకి ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇస్తాడనమాట. అది కూడా మన అకౌంట్లో డాలర్ రూపంలో అయితేనే ఇస్తాడు. అది ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా, లేకపోతే కాస్మెటిక్స్ అయినా, ఇంకా ఫ్యాషన్ షో అంటే క్లాత్స్ గురించి అయినా ఏవేదైనా సరే అండి, ఫిఫ్టీ పర్సెంట్లో మనకి ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనకి డాలర్ రూపంలో లాంగ్ వీడియోకి యాడ్స్ అనేది యాడ్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే కంపెనీ వాడు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎందుకు తీసుకుంటాడు అనేది చాలామందికి డౌట్. ఎప్పుడైతే మన లాంగ్ వీడియోకి యాడ్స్ అనేవి యాడ్ చేస్తాడో యూట్యూబ్ వాడు, అప్పుడు మాత్రమే, అప్పటి నుంచి మాత్రమే మనకి డాలర్ రూపంలో డబ్బులు అనేది ఇవ్వడం అయితే యూట్యూబ్ జరుగుతుందనమాట. వన్ డాలర్ అంటే eighty two point sixty five Indian currency అండి. అంటే ఎనభై రెండు రూపాయలు అనమాట ఒక వన్ డాలర్ అంటే. ఇప్పుడు థౌజండ్ వ్యూస్ నుంచి ఫోర్ థౌజండ్ వ్యూస్ కానీ మన వీడియోకి వచ్చాయంటే వన్ డాలర్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట యూట్యూబ్ వాడు. ఇప్పుడు మనకి థౌజండ్ వ్యూస్ నుంచి four thousand views one dollar వేసుకున్నా కానీ హండ్రెడ్ డాలర్స్ పైనే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి హండ్రెడ్ డాలర్స్ రావాలంటే మినిమం ఒక నాకు తెలిసినంత వరకు వన్ మిలియన్ వ్యూస్ అనేది దాటాలి మన వీడియోకి. వన్ మిలియన్ వ్యూస్ అంటే మ్యాక్సిమం లక్ష వ్యూస్ రావాలి మన వీడియోకి. ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మోనిటేషన్ అయ్యేంత వరకు పది లక్షల నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షల వ్యూస్ వస్తేనే మనకి పేమెంట్ అనేది యూట్యూబ్ నుంచి వస్తుంది. అప్పుడు మాత్రమే హండ్రెడ్ డాలర్స్ పూర్తయి యూట్యూబ్ వాడు హండ్రెడ్ డాలర్స్ పే చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు చెప్పినట్లు thousand dollars, two thousand dollars అనేవి ఇంతకుముందు ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వన్ మిలియన్ వ్యూస్ అనేది యాడ్ అవునప్పుడు, ఇందాక మనం చెప్పుకున్నాము వన్ డాలర్ అంటే ఎయిటీ టూ రూపీస్, అలాగే ఇంకా హండ్రెడ్ డాలర్స్ అంటే ఎనిమిది వేల రెండు వందలని. అవి మాత్రం మీ అకౌంట్లోకి రావాలి అంటే మాత్రం హండ్రెడ్ వ్యూస్ ఎక్కువగా రావాలి. ఇలాంటి వ్యూస్ రావాలంటే మనము లాంగ్ వీడియోస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టపడితేనే హండ్రెడ్ డాలర్స్కి మనం చేరుకోగలుగుతాం. హండ్రెడ్ డాలర్స్ మన అకౌంట్లోకి రావాలంటే ఎంతో కొంత అవగాహన అనేది యూట్యూబ్ మీద ఉండాలి. ఏది పడితే ఆ వీడియో అనేది పోస్ట్ చేయొద్దు దయచేసి. మనకి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అనేది వ్యూస్ అనేది ఎక్కువగా మన వీడియో అనేది ఓపెన్ చేయగానే చూసి వెళ్ళిపోకుండా ఎంతో కొంత మన వీడియో వల్ల వాళ్ళకు ఉపయోగపడేటట్లు ఉండాలి. అప్పుడు మాత్రమే యూట్యూబ్ వాడు, ఇప్పుడు మన నా వీడియో ఉంది, ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవ్వచ్చు. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఎవ్వరు మాత్రం ఇవ్వరు. ఇచ్చినా అంతో ఎంతో చెప్తారు కానీ క్లారిటీగా మాత్రం ఎవ్వరు చెప్పరు. కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఏదంటే అది బయట యాక్సిడెంట్ అయినవి, లేకపోతే ఇంకా ఏదేదో వగేరా వగేరా అవన్నీ చూపిస్తుంటారు. అలాంటివి చూపించడం వల్ల వ్యూస్ అనేది రావు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన వీడియో ఇన్ఫర్మేషన్గా ఉండాలి. ఒక వీడియో చేశామంటే అది పబ్లిక్లో అప్లోడ్ చేసిన వెంటనే వ్యూస్ అనేవి రావు. ఒకసారి మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఒక వీడియో లెంత్ అనేది ట్వంటీ మినిట్స్ అయినా ఉండాలి, లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి టెన్ మినిట్స్ అయినా యావరేజ్ యావరేజ్ డ్యూరేషన్ అనేది రావాలి. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మన వీడియో, ఇప్పుడు నా వీడియో ఉంది, ఓపెన్ చేయగానే యాడ్స్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, యాడ్ చేస్తాడో యూట్యూబ్ వాడు, అప్పుడు మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ వాడు తీసుకుంటాడు, ఫైవ్ పర్సెంట్ నాకు ఇస్తాడనమాట. అలాగే మనకి లాంగ్ వీడియో మీద థౌజండ్ నుంచి ఒక ట్వంటీ థర్టీ అలా రావాలి అనమాట వ్యూస్. ఇంతకుముందు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మ్యాక్సిమం తొందరగా మానిటేషన్ అనేది అయిపోవడం అయితే జరుగుతుంది జరిగిందనమాట. ఇప్పుడైతే అలా లేదు. యూట్యూబ్ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్ అయ్యాయి. యూట్యూబ్ గైడ్లైన్స్ అనేవి ఎవరైతే పాటించరో వాళ్ళకి మ్యాక్సిమం టు మ్యాక్సిమం చాలా మందికి చూశాను స్ట్రైక్ అనేది వచ్చేస్తుంది తొందరగా ఛానల్కి. అలాగే ఇంకా మానిటేషన్ అయ్యే అవుద్ది ఇంకా రెండు రోజుల్లో అనే ముందు కూడా చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి వస్తున్నాయి యూట్యూబ్ నుంచి. చిన్న వీడియో, వేరే వాళ్ళ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసినా కూడా అక్కడ దాకా మానిటేషన్ కూడా ఆగిపోయే పరిస్థితి వస్తుందన్నమాట. చాలా మెంబర్స్ ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. ఇలాంటి చిన్న చిన్నవి మనం చే మనం కావాలని చెయ్యము, కాకపోతే ఏంటంటే మనం తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వల్లే మన ఛానల్ అనేది ముందుకనేది పోవడం అనేది జరగదు. చిన్న చిన్న వాటికి మాత్రమే స్ట్రైక్ పడుతున్నాయి, పెద్ద ఇష్యూస్ అనేవి రావు ఆల్మోస్ట్. ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటాము. ఇప్పటి నుంచి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వాలి అనుకుంటే మంచిగా తమ్నైల్ అనేది క్రియేట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్నైల్ అనేది చూడగానే ఓపెన్ చేసేయాలి వీడియో. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అని అనుకుంటే మాత్రం టెన్ మినిట్స్ మాత్రమే ఆ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేసి షేర్ చేయాలి. ఏంటంటే ఇప్పుడు మనము లైక్ ఇవ్వడం వల్ల ఆ వీడియో వేరే వాళ్ళ దాకా చేరుతుంది, అది హెల్ప్ఫుల్ అవుతుంది వాళ్ళకి. మీ నుంచి ఎంతో కొంత వాళ్ళకి మంచి అంటే వీడియో ఇంకొకరికి షేర్ అయ్యేలా చేస్తుందన్నమాట. ఎప్పుడైతే మనము చెత్త చెదారం పెట్టుకుంటూ ఉంటామో అప్పటిదాకా మనకి మోనిటేషన్ అనేది అవ్వదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఒక లాంగ్ వీడియో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి, లేదా లెంత్ ఎక్కువ ఉంటే ట్వంటీ మినిట్స్ దాకా పెట్టండి. అంతేగాని గంట గంటలు పెట్టొద్దు దయచేసి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో పెట్టండి. షార్ట్ వీడియోకి అన్ని వ్యూస్ వచ్చినా ఏమీ అవ్వదు మోనిటేషను. ముందు మీరు ఫోకస్ చేయాల్సింది లాంగ్ వీడియో మీద. ఎప్పుడైతే మనం లాంగ్ వీడియోలో ఇంట్రెస్ట్ మ్యాటర్ అనేది తమ్నైల్ హైలైట్గా ఉండాలి, తమ్నైల్ చూడగానే ఓపెన్ చేసేయాలి, అలా ఉండాలి అనమాట. తమ్నైల్ తమ్నైల్ కూడా మనకి అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. అంటే మనం యూజ్ చేసే తమ్నైల్స్ బట్టి మనకి అట్రాక్షన్గా ఉండాలి, వ్యూవర్స్కి చూడగానే ఓపెన్ చేయాలి, అసలు ఇన్ఫర్మేషన్ ఏముంది ఏంటి అనేది వాళ్ళు ఓపెన్ చేయగానే ఒక టెన్ మినిట్స్ అనేది చూస్తే చాలు, మనకి మన వీడియోకి డాలర్ అనేది పడిపోతుంది అనమాట, వన్ వన్ డాలర్ అనేది. ఇది ఎంతో కొంత మీకు హెల్ప్ఫుల్ అయ్యింది అని నేను అనుకుంటున్నాను. వీడియో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఈ వీడియో చూసిన వెంటనే దీని కింద కమెంట్ చేయండి, నేను దాన్ని కూడా బేస్ చేసుకొని ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చేసి షేర్ చేయండి, ఇంకొకరికి వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you all, thank you so much. మీరు ఇచ్చే కమెంట్స్ ద్వారా మీకు తెలియని విషయాలు నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. మంచి మంచి విషయాలు అన్నీ తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో మీరు ఏ అడుగుతారో క్వశ్చన్స్ నేను దానికి వీడియో చేసి పెడతాను friends. Thank you, thank you so much, thanks a lot.